ఏళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్ ఒక కల కనింది. ప్రతి నది జీవనదై పారిపోవాలి, ప్రతి రైతు నవ్వాలి, ప్రతి పిల్లాడి కన్నులో భవిష్యత్తు మెరవాలి. ఆ కలకే పేరు amaravati. ఈరోజు ఆ కల సాకారమైంది. amaravati ప్రజల రాజధాని, కృష్ణానది ఒడ్డున మెరిసే స్మార్ట్ నగరం. పచ్చదనం, వైద్యం, విద్య, విజ్ఞానం అన్నీ ఒక్కచోట. ఎలక్ట్రిక్ బస్సులు, పారదర్శక రోడ్లు, స్వచ్ఛమైన గాలి. ఇది మన కలల రాజధాని. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఇప్పుడు కేవలం భవనం కాదు, ఇది ఐక్యతకు, అభివృద్ధికి చిహ్నం. ప్రజల స్వరంతో మెరిసే గుండె. పశ్చిమ గోదావరి ఒడ్డున మహాపోలవరం ప్రాజెక్టు సజీవమైంది. గోదావరి జలాలు ప్రతి పంటకు చేరుతాయి, ప్రతి గిన్నెకు జీవం తెస్తాయి. రైతు ఇక ఆకాశం వైపు చూసే రోజులు పోయాయి. ప్రతి చుక్క నీరు ఇప్పుడు పంటలో నవ్వుతుంది. ఆంధ్ర రైతు ఇప్పుడు ధైర్యంగా చెబుతున్నాడు, నా పంట, నా భూమి, నా ఆనందం అన్నీ నా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి అని. పచ్చని పొలాలు, చినుకుల నవ్వులు, పిల్లల ఆటలు అన్నీ తిరిగి వచ్చాయి. ప్రతి ఊరు ఇప్పుడు స్మార్ట్ గ్రామం. సోలార్ లైట్లు, డిజిటల్ పాఠశాలలు, ఏఐ వైద్య కేంద్రాలు ప్రతి ఇంటికి సేవ అందిస్తున్నాయి. అక్షరాన్ని ఆవిష్కరణను కలిపిన కొత్త ఆంధ్రప్రదేశ్ ఇది. వైజాగ్ టెక్నాలజీ తీర ప్రాంతం, తిరుపతి ఆధ్యాత్మిక హృదయం, విజయవాడ వాణిజ్య శక్తి మూడు కలిసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రకాశిస్తుంది. amaravati నుండి వైజాగ్, తిరుపతి వరకు హైస్పీడ్ రైళ్లు గంటలో కలిపేస్తున్నాయి. సమయం ఆదా, జీవనం వేగం, అభివృద్ధి ప్రగతి. యువత స్టార్టప్లలో ముందంజలో ఉంది. రోబోటిక్స్, గ్రీన్ ఎనర్జీ, అగ్రిటెక్. ఇప్పుడు మనం కేవలం కలలు కనడం కాదు, వాటిని సృష్టిస్తున్నాం కూడా. అభివృద్ధి ఎంతైనా మన ఆత్మ మాత్రం మారలేదు. తిరునాళ్ళు, హారతులు, జానపద పాటలు ఇంకా మన ఊరి హృదయంలోనే ఉన్నాయి. నవతరం చేతుల్లో పురాతన విలువలు. ఇది మన ఆంధ్రప్రదేశ్ గర్వం. ఇదే మన ఆంధ్రప్రదేశ్. amaravati విజన్కి ప్రతీక, polavaram జీవనానికి ప్రతీక. సంస్కృతి, సాంకేతికత, సహజత్వం మూడింటి మేళవింపు ఇది. ఒక కల నిజమైంది. భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ పుట్టింది. ఒక కల ఇప్పుడు నిజం. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని.